హాయ్ అండి, welcome back to my channel. నేను విజయ. ఇంకా ఈరోజు అయితే నేను పూజ అయిపోయింది. అది చూసారా, సోమవారం ఈరోజు పూజ. నేను నిన్న మొన్న ఖాళీగా అంటే కొంచెం వేరే పని మీద నేనున్నాను 2 రోజులు. ఇంకా ఈరోజు అయితే పూజ అయిపోయింది. ఆవకాయ పచ్చడి నేను మొన్న కలిపిన రోజు మీకు వీడియో పెట్టాను. ఇంక ఈరోజు అయితే డబ్బాలకు పెడుతున్నాను. డబ్బాలు చక్కగా కలిపేసేసి డబ్బాల్లోకి అయితే పెట్టేసేస్తున్నాను. అదిగో డబ్బా చక్కగా ఉప్పు అంతా కరిగిపోయిందండి. 2 రోజుల నుంచి కుదరక నేను డబ్బాల్లో పెట్టలేకపోయాను. దాంట్లో బేషన్లోనే ఉంచేసాను పచ్చడి అయితే. ఇంకా చక్కగా అంతా కరిగిపోయింది పచ్చడి అంతా చక్కగా బాగుంది. ఈరోజు డబ్బాల్లో పెట్టేసేద్దాం అనేసి స్నానం చేసేసి పూజ చేసుకుని డబ్బాకైతే పెడుతున్నాను. వేరే డబ్బాలో సగం పచ్చడి పెట్టాను. మొన్న బేషన్కి ఎక్కువైతే వేరే డబ్బాలో పెట్టేసేసాను సగం పచ్చడి. ఇప్పుడు ఒక 2 డబ్బాల్లోకి అయితే పెడుతున్నాను. మా పిల్లలకండి ఇది, మాకు కాదు. ముగ్గురు పిల్లలకి తీసుకెళ్తానికి అనేసి పెడుతున్నాను. ఏదో మేము కొంచెం ఇంట్లోకి ఏదన్నా చిన్న ఒక డబ్బాలోకి తీసుకుంటాను. ప్రస్తుతానికైతే ముగ్గురికి 3 డబ్బాలు పెట్టేసేసేస్తున్నాను. మొన్న ఎవరో మన సబ్స్క్రైబర్స్ అడిగారు పచ్చడి, పాపం మరి ఎవరో తెలీదు, అడ్రస్ పెట్టమన్నాను, పెట్టలేదు. పచ్చడి అయితే అసలు చూస్తేనే తినేసేయాలి అన్నం అనిపిస్తుందండి. మా వారైతే ఇంక అట్లా పెడుతుంటే నాకంతా అయిపోయాక బేషన్లో అన్నం కలిపి పెట్టు, చిన్నప్పుడు మా అమ్మ పెట్టేది మాకు అందరికీ అలాగా పచ్చడంతా జాడీల్లోకి పెట్టినాక అన్నము బేషన్లో వేసేసి అందరికీ కూర్చోబెట్టి వరసనే కలిపి పెట్టేది. అది గుర్తొస్తుంది నాకు ఈరోజు అలా పెట్టు అన్నం కలిపేసి అన్నారు మా వారు. వేరే డబ్బాలోది కలుపుతున్నానండి. 3 రోజుల నుంచి కలపలేదు అది, ఇంక ఈరోజు కలుపుతున్నాను. అయినా కరిగిపోయింది మొత్తం ఉప్పు అంతా, అయినా మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. బేషన్లోదైతే అసలు మొత్తం నీట్గా కరిగిపోయింది ఉప్పు అదంతా. మధ్యలో ఒకరోజు నేను కలిపాను గెరిటితోటి. ఇక డబ్బాల్లోకి అయితే సర్దేసేస్తున్నాను. డబ్బాలో పెట్టి పక్కన పెట్టేస్తే ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకెళ్తారు. చూసారా, డబ్బాల్లోకి మొత్తం ఎన్ని మానికలు అంటే బేషన్లోదైతే 3 మానికలు పచ్చడండి. ఆ డబ్బాలోది వచ్చేసి మాండు తవుడు. మాండు తవుడు అంటే అది మీకు మరి అర్థమవుతుందో లేదో, మా లెక్క అయితే 3 దవలు అది ఆ డబ్బాలో పచ్చడి. ఈ బేషన్లోదైతే 3 మానికలు. ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకెళ్తారు. మొత్తం ఆ డబ్బాలోకి అట్లా పెట్టేసి ఉంచుదాము, ఎవరికి ఎంత కావాలనేది వాళ్ళు వచ్చాక తీసుకుంటారనేసి అలా పెడుతున్నాను.
డబ్బాల్లో అంటే జాడీలు అంటే ఇప్పుడు జాడీలు దూరం తీసుకెళ్ళాలి అంటే అవ్వదు కదా అనేసి నేను డబ్బాలు తీసుకొచ్చి కొత్త డబ్బాలు పెడుతున్నాను. అసలు ఇంట్లో అయినా డబ్బాలే వాడుకుంటున్నాం మనం, జాడీలు వాడతలేదు. కొంచెం కొంచెం పచ్చడి అయితే జాడీలు కానీ అయిపోయింది, పెట్టేశాను. ఇంకా మా వారికి అన్నం కలిపి పెడదామనేసి అన్నం వండాను, వేడన్నం. ఇక ఆయనకి కలిపి పెడదామనేసి కలుపుతున్నాను. ఆయన అడిగారు అనేసి అలా పెట్టమని అడిగారు తింటానని, ఇంకా అందుకనేసి నేను కలుపుతున్నాను. నెయ్యి కలుపుతున్నాను కొంచెం. నిన్న నాన్నత్త నెయ్యి తీసుకొచ్చాడు, నిన్న వేరే మ్యారేజ్ ఉంటే నాన్న తీసుకొచ్చాడు. అదైతే ఇంకా అమ్మ ఆ డబ్బాలో పంపింది, నేను వేరే దాంట్లోకి ఈరోజు మార్చుకోవాలి. నెయ్యి వేసి కలుపుతున్నాను ఆయనకి. తింటానంటే వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందంట ఈరోజు, నేను ఇలా చేస్తుంటే మా అమ్మ గుర్తొచ్చిందని అన్నారు. అయితే ఇంకా కలుపుతున్నాను, కాలుతుంది అన్నం అయితే. చూస్తుంటేనే తినేసేయాలి అనిపిస్తుంది పచ్చడి, అంత ఎంటీగా ఉంది పచ్చడి అయితే. ఇంకా కలిపాను, ఆయనకి పెడుతున్నా, తినమని అంటున్నాను. ఆయన వీడియో తీస్తున్నారు, వీడియో వేరే దానికి సెట్ చేసి రమ్మనే అన్నాను. అది చూసారా, కలిపాను. పచ్చడి అయితే అసలు ఎలా ఉందంటే అలా ఉంది, అంత కమ్మటి వాసన వస్తుంది అసలు పచ్చడి కలుపుతుంటే అసలు భలే వాసన వస్తుంది. స్మెల్కి మంచి స్మెల్కి తినేసేయాలి అనిపిస్తుంది. కానీ భయము, పచ్చడి మళ్ళీ అలా తినాక ఇబ్బంది పడాలేమో అనేసి, వేడి చేసిద్ది అనేసి. అదీగాక కొత్త పచ్చడేమో మంచి స్మెల్ అసలు బాగుంది. అలా కలుపుతుంటే నెయ్యి కూడా వేసానేమో మంచి స్మెల్ వస్తుంది. ఇంకా రమ్మని అంటున్నాను ఆయన్ని, ఫోన్ అక్కడ పెట్టి రమ్మని అంటున్నాను. వచ్చారు, తినిపిమంటున్నారు, <laughs> తినిపిస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా తినిపిమన్నారు, ఇంకా అందుకనేసి ఆయన కూడా నా పక్కన కూర్చున్నారు తినిపిమని. ఇంకా తినిపిస్తున్నాను. ఇంకా అబ్బా సూపర్గా ఉంది, ఎమీగా ఉంది, నువ్వు కూడా తిని అంటున్నారు. నాకు వద్దులే, నువ్వు తినేసేయి అని పెడుతున్నాను. అది తింటుంటే ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తుంది అంటున్నారు. కానీ మళ్ళీ ఎక్కడో భయము, పచ్చడి కదా, ఆవకాయ పచ్చడి కదా అనేసి. మొత్తం అన్నం ఆయనకే పెడుతున్నాను. మా ఆయన్నే తినేసేయి మొత్తం అనేసి అంటున్నాను. నువ్వు తిని అంటున్నారు, నేను తర్వాత తింటానులే నువ్వు తినేసేయి అంటున్నాను.
ఇంకా ఆయన అయితే తింటున్నారు. అసలు ఇప్పుడు ఈ వీడియో చూస్తే మా పిల్లలు కూడా టెంప్ట్ అయిపోతారు, ఎప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలా మమ్మీ దగ్గరికి పచ్చడి వెళ్ళి ఎప్పుడు తెచ్చుకోవాలా అనుకుంటారు. వాళ్ళైతే వీడియో చూస్తారు, ఖచ్చితంగా వీడియో చూస్తారు. చూస్తే ఇప్పుడు వాళ్ళకి తినాలి అనిపిచ్చిద్ది ముగ్గురికి. కానీ ఇప్పుడైతే పచ్చడి వాళ్ళకి వెళ్ళదు, వాళ్ళు వస్తేనే కదా, వాళ్ళు ఇప్పుడైతే వచ్చేది లేదు. మరి ఇంకా చూడాలి ఎప్పుడు తీసుకెళ్తారో వాళ్ళే. ఇంకా అయిపోయింది, మా వారికి పెట్టేశాను అన్నము. నువ్వు కూడా తిను రెండు ముద్దలు, చాలా బాగుంది చాలా బాగుంది అంటున్నారు. ఇంక నేనైతే ఇంకా మొత్తం నువ్వు తిను, నేను వేరే పెట్టుకుంటానులే కొంచెం అనేసి అంటున్నాను. అయిపోయింది. ఇంకా కలిపింది అయితే ఆయనకి పెట్టేసేసాను. ఆ ఒక్క ముద్ద పెట్టుకో, నేను వేరే మళ్ళీ కొంచెం పెట్టుకొని తింటాను అనేసి అన్నాను. ఇంకా ఒక్క ముద్ద పెట్టించుకున్నారు. తర్వాత నాకు మజ్జిగ చేసి మళ్ళీ ఇబ్బంది పడాలి అని అంటున్నారు. అదిగో మన నాన్న నిన్న పెళ్ళికి వస్తా వస్తా ములక్కాయలు అయితే తెచ్చారండి, చెట్టుకాయలు. నా నాన్న వాళ్ళకి చెట్టు ఉంది, ఆ చెట్టుకాయలు తీసుకొచ్చారు. కానీ అవి ఎవరికి ఇవ్వాలి, రోజు అయినా ఏం తింటాము అనేసి అనుకుంటున్నాను. పచ్చడి పెడదామా అనేసి అయితే అనుకుంటున్నాను. పిల్లల్ని అడుగుతాను, పిల్లలు పచ్చడి పెట్టమంటే పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. కానీ చాలా కాయలు ఉండి చెట్టు కాయలు కదా, మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి కూడా. పచ్చడే పెట్టాలి అనుకుంటున్నాను. వాళ్ళు తింటాను అంటే వాళ్ళ కోసం పెడతాను. మేమైతే పచ్చడి ఇంకా ఏం తింటాము, వాళ్ళు కావాలి అంటే వాళ్ళకి పచ్చడి పెడతాను, లేదు అంటే తల ఒక రెండు ఇచ్చేస్తాను. పక్కన ఎవరో ఒకరికి ఉంటారుగా ఫ్రెండ్స్, అది ఇస్తాను. ఇంకా ములక్కాయలు భలే ఉంటాయండి, టేస్ట్గా ఉంటాయి. వచ్చినప్పుడల్లా తెస్తారు. నాన్న అమ్మ వస్తే నా దగ్గరకు తీసుకొస్తారు. ఆ నెయ్యి కూడా అమ్మే పంపించింది నిన్న వత్తా వత్తా. ఇంకా ములక్కాయలు నెయ్యి తెచ్చాడు నాన్న నిన్న పెళ్ళికి వత్తా వత్తా అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఈ నిన్న మొన్న నేను కొంచెం అట్లా వేరే పనుల మీద ఉన్నాను కదా, ఈరోజైతే నేను ఇంట్లో పనులన్నీ చూసుకుంటున్నాను. అయిపోయింది. ఇంకా నేను కూడా ఒక గెరిటె పెట్టుకొని కలుపుకొని తిందాం అనేసి అనుకుంటున్నాను. చూసారా, నేను మామూలుగా ఇప్పుడేంటో అందరూ అల్యూమినియం వాటిలో తినకూడదు అని అంటున్నారు, ఏంటో ట్యాప్ ఒకటి అంటూ ఉంటారు. ఇత్తడి తపేళ్ళు అయితే వండానండి అన్నము. మట్టిది ఇత్తడిది ఈ రెండు వాడదాం అనుకుంటున్నాను. మట్టిది కూడా ఉంది అందులో, ఇందులో ఈ రెండిట్లో అయితే వండుదాం అనుకుంటున్నాను. ఈరోజైతే ఇత్తడి తపేళాలో వండాను, బాగుంది.
కాకపోతే అది తోముకోవటం ఇబ్బంది అనే కానండి, ఇత్తడిది బాగుంటుంది మంచిగా వండుకుంటే మనము ఇబ్బంది ఏముండదు. రోజు వాడుకుంటే అది కూడా ఏమి అనిపించదు. కానీ దాంట్లోనే వండుదామని అయితే అనుకుంటున్నాను. నేను వేరే గిన్నెలో కొంచెం అదంతా ఉంటే గ్రేవీ అంతా పచ్చడి అది పక్కన గిన్నెలో కొంచెం పెట్టాను, అది వేసుకున్నాను నేను కూడా తిందాం అనేసి. అలా ఎప్పుడు నేను తినలేదు, పచ్చడి కలిపినా కూడా కడిగి పక్కన పెట్టేదాన్ని. ఇంక ఈరోజు అయితే మా వారు అడిగారని చెప్పి కలిపాను కదా, సరేలే నేను కూడా తింటున్నాను. వేడి వేడి అన్నం, నేనైతే నెయ్యి వేసుకోలేదు, నాకు ఎలా తినాలని ఇష్టంగా అనిపించింది, అందుకని నేను ఉట్టి పచ్చడితోనే తింటున్నాను. అసలు చాలా బాగుందండి, అసలు టేస్ట్ అయితే భలే ఉంది. కొత్త పచ్చడి ఏమో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేనైతే తినేసేసాను. అసలు మంట కానీ ఘాటు ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఘాటు కానీ పులుపు కానీ నేను వేసిన ఉప్పు కారం మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అసలు బాగుంది, టేస్ట్ బాగుంది పచ్చడి. దీంట్లో ఉట్టిపప్పు వేసుకొని ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు ఇంకా ఏవి పనికిరావండి, అంత బాగుంటుంది. కానీ అది వీడియో ఒకరోజు అయితే షార్ట్ పెడతాను అలాగా. ఇంక ఈరోజు అయితే నేను పచ్చడి డబ్బాల్లో పెట్టాలనేసి ఇంకా అవేమీ పెట్టుకోలేదు, పప్పు అవి. మామూలుగా ఇంకో రోజు వీడియో అది నేను అలా తింటాను, ఆ రోజు వీడియో పెడతాను షార్ట్. ఇంకా అయిపోయిందండి పచ్చడి అయితే, ఇంకా పెట్టేశాను. నేను కూడా తిన్నాను 2 ముద్దలు అన్నము. ఇంకా ఈ బేషను అవి కొన్ని ఉండయి కడిగేసేసి ఇంకా కర్రీ చేద్దాము, ములక్కాయ కర్రీ అనుకుంటున్నాను. మా వారు మంచినీళ్ళు తెచ్చిచ్చారు నాకు, పచ్చడితో తిన్నాను అనేసి. ఇంకా తిన్నాక మజ్జిగ చేసి మళ్ళీ పచ్చడి తిన్నాను కదా అన్నారు. ఇంకా సర్లే నేను తిన్నాక మజ్జిగ చేసి ఆయనకి ఇద్దాం అనేసి అయిపోయింది నా అన్నం అయితే. అదిగో చూసారా, తినేసేసాను పూర్తిగా శుభ్రంగా. వాటర్ అయితే తాగుతున్నాను, అయిపోయిందండి. ఇంకా ఇప్పటికి ఈ రోజుకైతే ఇప్పుడు మజ్జిగ చెయ్యాలి, మజ్జిగ చేస్తాను, నేను కూడా తాగుతానులే, చెరో గ్లాస్ తాగుతాము. అదిగో మజ్జిగ అయితే చేస్తున్నాను. కాస్త పెరుగు గిన్నెలో తీసేసి అట్లా పెరుగు అంతా చక్కగా మ్యాష్ చేసేసి మెత్తగా వాటర్ పట్టేస్తే ఇంకా మనకి తొలకలు ఉండవు. అందుకనేసి నేను అట్లా పెరుగునే ముందుగా మొత్తం అట్లా గిలకొడుతున్నాను. పెరుగు అంత చక్కగా అలా గిలకొట్టేస్తే మనకి తొలకలు ఉండవండి. తొలకలు ఉంటే నాకు కూడా ఇష్టం ఉండదు మజ్జిగ తాగటం. తొలకలు లేకోకుండా నేను మజ్జిగ తాగుతాను, తొలకలతో అయితే నాకు ఇష్టం ఉండదు. ఇంకా అలా అయితే ప్రస్తుతానికి ఇద్దరికి అని చెప్పి చేస్తున్నాను, చెరో గ్లాస్ తాగుదాం అనేసి చేశాను ఒక గిన్నెలోకి.
మామూలుగా మట్టి కుండలో చేస్తాను అప్పుడప్పుడు, అలా తాగుతాము. ఈరోజైతే ఇంకా దీంట్లో వేరే గిన్నెలో చేస్తున్నాను. నీళ్లతో తాగాలండి ఎక్కువ మజ్జిగ, చిక్కగా తాగకూడదు, పలసగా ఉంటేనే. మా అమ్మ ఎప్పుడూ చెప్పిద్ది, ఎప్పుడు మజ్జిగ ఎక్కువ నీళ్లు కలిపేసుకుని పలసగా తాగండి, చిక్కగా తాగొద్దు మజ్జిగ అనేసి అమ్మ ఫోన్ చేసినప్పుడల్లా చెప్తూ ఉంటుంది. మజ్జిగ పలసగా తాగాలి, పలసగా తాగాలి అని. అందుకనేసి ఇంకా నీళ్ళు ఎక్కువ కలిపేసాను నేనైతే. అప్పటికి చిక్కగానే ఉండయి మజ్జిగ, ఇంకా అందుకనేసి మళ్ళీ వేరే గ్లాసుతో నీళ్ళు తెచ్చి మళ్ళీ కలిపాను, చిక్కగానే ఉన్నాయి అనేసి. ఉప్పు కరగదని మళ్ళీ తిప్పుతున్నాను, వేరే మజ్జిగ గుత్తితో ఉప్పు కరుగుద్దని తిప్పుతున్నాను. అందుట్లో మళ్ళీ కొంచెం నీళ్ళు కలిపి ఇంకా తాగుదాం అనేసి వేరే గ్లాసుతో నీళ్ళు అయితే తెస్తున్నాను. చెరొక గ్లాస్ పోసాను, చిక్కగా ఉన్నాయి మజ్జిగ అయితే. ఎంత పలసగా తాగితే అంత మంచిది అని ఇంకా నీళ్లు కలిపాను నేను కాస్త అన్ని. ఇంక నేనైతే తాగుతున్నాను. మా వారికి ఏదో ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నారు. ఇంకా ఆయన తర్వాత తాగుతారులే అని చెప్పేసి నేనైతే తాగుతున్నాను. మా దేవుడి గది చూసారా కనిపిస్తుంది వెనకాల. చిన్నగా ఉంటుంది కొంచెం. మా వంటగది కూడా కొంచెం చిన్నగా ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది. అందుట్లో సోఫాలు మార్చామేమో, ఇప్పుడు ఇంకొంచెం ఇరుకు అయ్యింది. సోఫాలు ఇంతకుముందు వేరే ప్లేస్కి ఉండేవి, ఇప్పుడు ఏం చేసామంటే వాస్తు ప్రకారం అట్లా ఉండకూడదు అన్నారనేసి తిప్పేసాము. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి.